Taste Daily. Taste the Daily.
ఆలయాల నిధులు ఆలయాల అభివృద్ధి కోసమే, సహకార బ్యాంకుల మనుగడ కోసం ఆలయాల నిధులు వాడకూడదని Supreme Court ఆదేశించింది.
దేవుళ్ల సొమ్ము దేవుళ్లకే, ఆలయ డబ్బుల్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కోఆపరేటివ్ బ్యాంకుల ఉద్దరణకు వాడొద్దని Supreme Court కీలక వ్యాఖ్యలు చేసింది. ఆలయ నిధులను ఆలయ అభివృద్ధికి మాత్రమే వినియోగించాలని స్పష్టం చేసింది. కేరళకు చెందిన కొన్ని సహకార బ్యాంకులు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరిపిన Supreme Court సహకార బ్యాంకుల మనుగడ కోసం ఆలయ నిధులను మళ్లించవద్దని ఆదేశించింది. తిరునెల్లి దేవస్థానంకు చెందిన ఫిక్స్డ్ డిపాజిట్లను మనాంతవాడి, తిరునెల్లి సహకార బ్యాంకులు వాడుకున్నాయి. ఆ డబ్బును దేవస్థానంకు 2 నెలల్లో తిరిగి చెల్లించాలని కేరళ హైకోర్టు ఆదేశించింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ సహకార బ్యాంకులు సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. కేరళ హైకోర్టు తీర్పును Supreme Court సమర్థించింది. బ్యాంకుల మనుగడ కోసం ఆలయ నిధులను మళ్లించడం సరికాదని తేల్చి చెప్పింది. తిరునెల్లి దేవస్థానం 5 సహకార బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసింది. గడువు ముగిసినా డబ్బు తిరిగి చెల్లించకపోవడంతో దేవస్థానం కోర్టును ఆశ్రయించింది. సహకార బ్యాంకుల వైఖరిని తప్పుపట్టిన హైకోర్టు 2 నెలల్లోగా డిపాజిట్ మొత్తాన్ని దేవస్థానానికి చెల్లించాలని ఆదేశించింది. సహకార బ్యాంకులకు సుప్రీంకోర్టులోనూ చుక్కెదురైంది. డబ్బు తిరిగి చెల్లించాల్సిందే అని Supreme Court స్పష్టం చేసింది. చెల్లించడానికి మరింత గడువు కావాలనుకుంటే మళ్లీ హైకోర్టును ఆశ్రయించవచ్చని చెప్పింది. అది కూడా కేవలం గడువు కోసం మాత్రమే అని పేర్కొంది.